ప్రియమైనటువంటి మీడియా మిత్రులకు మరియు kadapa నగర పట్టణ ప్రాంత వాసులకు మున్ముందుగా మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. నా పేరు father Mahesh, ఆరోగ్యమాత పుణ్యక్షేత్రంలో సహాయక గురువులుగా పనిచేస్తూ ఉన్నాను. ఈ యొక్క నూతన సంవత్సరం నాడు మనలందరినీ కూడా ఆ యొక్క దేవాతి దేవుడు దండిగా మెండిగా ముప్పదంతలుగా అరవదంతలుగా నూరంతలుగా మనలందరినీ దీవించి ఆశీర్వదించాలని ఈ యొక్క నూతన సంవత్సరంలో ఆ యొక్క దేవాతి దేవుని దీవెనలు మనపై, మన కుటుంబాలపై, మరి ముఖ్యంగా మన యొక్క kadapa పట్టణంపై ఎల్లవేళలా ఉండులాగున మీ అందరికీ కూడా దీవెనలను, ఆయురారోగ్యాలను ఆ యొక్క దేవాతి దేవుడు ప్రసాదించులాగున ప్రార్థన చేస్తూ ఉన్నాను. నూతన సంవత్సరం అనగానే మనకు ఎన్నో ఆలోచనలు, ఎన్నో ఆశలు. ఈ యొక్క సంవత్సరం అంతా కూడా మనము ఆయురారోగ్యాలతో ఉంటామా, సంతోషంగా ఉంటామా, మనము చేపట్టబోయేటువంటి ప్రతి ఒక్క పని కూడా మనకు విజయాన్ని చేకూరుస్తుందా అని ఎన్నో ఆశలు, ఎన్నో ఆలోచనలతో ఉంటాము. ఇవన్నీ కూడా ముఖ్యమే, మన యొక్క మానవ జీవితంలో కూడా భాగమే. అయితే ప్రియమైనటువంటి దైవ ప్రజలారా మరియు పట్టణవాసులారా, ఈ యొక్క నూతన సంవత్సరము మనకు మరో సంవత్సరం కాకూడదు. ఈ యొక్క నూతన రోజు మనకు మరో రోజు కాకూడదు. ఈ యొక్క నూతన సంవత్సరము మన యొక్క పాత జీవితానికి నాంది పలికే మాదిరిగా ఉండాలి. అనగా మన యొక్క తోటి సహోదరి సహోదరుల పట్ల కరుణ, జాలి, కరుణ, మరి ముఖ్యముగా ఎవరైతే అవసరాలలో ఉన్నారో మనకు చేతనైనంతగా సహాయము చేయాలి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో తోబీతు గ్రంథంలో ఈ విధముగా చెప్పబడుతూ ఉంది, మనకు ఉన్న దానిలో మనము ఇతరులకు సహాయము చేసిన యెడల దేవుడు దానిని దీవిస్తాడు అని చెప్తూ ఉన్నారు. కనుక ఈ యొక్క నూతన సంవత్సరం నాడు మనము ఒక వాగ్దానం తీసుకోవాలి, అనగా రెజల్యూషన్ తీసుకోవాలి. అది నా తోటి సహోదరి సహోదరుల పట్ల నేను ప్రేమ భావముతో మరియు సహోదర భావముతో సమత మమత కలిగి జీవిస్తానని మీ యొక్క నూతన సంవత్సరం నాడు మనమందరము కూడా ఆశించాలి. తద్వారా ఎప్పుడైతే మనం మన యొక్క తోటి సహోదరి సహోదరులను ప్రేమిస్తామో అప్పుడు మనకు ఆ యొక్క దేవుడు శాంతిని, సమాధానాన్ని, కరుణను అనుగ్రహిస్తాడు. అటువంటి శాంతి, సమాధానము, కరుణ, ఐశ్వర్యము మనకందరికీ కూడా ఆ యొక్క దేవాతి దేవుడు దండిగా మెండిగా దయచేయలాగున, మిమ్మందరిని దీవించలాగున దేవుని యొక్క ప్రార్థనలను కోరుతూ మీకు అందరికీ కూడా మరి ఒకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరియ తల్లి మధ్యస్థ ప్రార్థనలు ఎల్లవెల్లలా మీకు తోడుండునుగాక. Thank you.